హలో హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి మన Boutique -Creation మోడల్స్ అయితే చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో. చిన్న చిన్న పిల్లలకి ట్వంటీ వన్ డేస్ పాపకి ఇట్లా ఫస్ట్ త్రీ మెంబర్స్ అండి. ట్వంటీ వన్ డేస్ పాప ఈమె, వాళ్ళ పాపకి త్రీ మెంబర్స్కి సేమ్ ఇదే మోడల్లో మనము త్రీ అయితే మన దగ్గర ఫ్యాబ్రిక్ తీసుకొని రెడీ చేశాను. ఫ్యాబ్రిక్ చూడండి, ఇక్కడ ఫ్యాబ్రిక్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అండి. ఇదే సేమ్ ఫ్యాబ్రిక్ మన దగ్గరే తీసుకున్నారు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. మీకు కావాలంటే ఒకసారి మన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు అండి, nine six five two one six double eight నెంబర్కి. ఇట్లా మీరు ఈ కలర్స్ కూడా ఉన్నాయి, చాలా చాలా కలర్స్. నేనైతే ఆ కలర్స్ అన్ని ఒకటి వన్ బై వన్ చూపిస్తాను. మీకు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మనకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీ యొక్క మెజర్మెంట్ మేము జస్ట్ ఫోటో చూసి కూడా రెడీ చేస్తుంటాను. ఒక్కసారి చూడండి ఇక్కడ ఎంత బాగుందో. చిన్న చిన్న బుడ్డి తల్లికైతే ఎంత మంచిగా చూస్తుంటేనే చాలా బాగుంది. మీకు ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. ఇంతకు ముందు కొన్ని వీడియోస్ చాలా అప్లోడ్ చేశాను. ఈ మధ్య మొన్నటి వరకు అయితే సీజన్ కావడం వల్ల టైం లేక నేను వీడియో చేయలేకపోయాను. ఇది నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి, సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ మనకి ఇలా రెడీ చేశాను. కలర్స్ చూపిస్తున్నాను వన్ బై వన్. ఈ ఫ్యాబ్రిక్ తోటి పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా రెడీ చేసుకోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్ మనకి pink and navy blue shade లో ఉంది. బార్డర్ సిక్స్టీన్ ఇంచెస్ బార్డర్ అండి ఇది. పైన కడ్డీ బార్డర్ వస్తుంది. చిన్నపిల్లలకైతే టూ మీటర్స్ లోనే పై భాగం ఒకటి, కింది భాగం ఒకటి, అలా టూ త్రీ మీటర్స్ లోనే రెడీ చేయొచ్చు మంచి డిజైన్స్ తోటి అయితే. Colours one by one, navy blue and pink combination అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది Rama green, light light sea green colour and baby pink, కనకాంబరం కలర్ షేడ్ లో అనిపిస్తుంది మనకి ఇది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని మా నెంబర్కి వాట్సాప్ వాట్సాప్ చేయొచ్చు, కాంటాక్ట్ అవ్వచ్చు అండి. నేను ప్రైజెస్ కూడా ఒక్కొక్కటి నేను మీకు కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి కాంటాక్ట్ అయితే నేను మీకు ప్రైజెస్ చెప్తాను. ఇది కనకాంబరం కలర్లో రామా గ్రీన్ వచ్చింది, సీ గ్రీన్. ఇక్కడ ఇది కూడా బేబీ పింక్ అండి. కలర్ కూడా చాలా బాగుంది. పెద్ద పెద్ద తాండ్లు అయితే అవైలబుల్ అండి ఫ్యాబ్రిక్. ఇది sea green, sixteen inches border మొత్తం బేబీ పింక్ కలర్ కాంబినేషన్. ఇది చాలా బాగుందండి. ఇప్పుడు
బ్లౌజ్ కూడా ఉండదు కదా.
నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ కి గోల్డ్ బార్డర్
ఎంత అంత
కలర్ అయితే చూడండి. చూసారు కదా పాపకి ఎంత బాగా రెడీ చేసాము, పెద్దవాళ్ళకు కూడా రెడీ చేస్తుంటాను ఇలానే సేమ్ సేమ్. ఫస్ట్ అయితే కలర్స్ ఒక్కటి చూస్తే సరిపోతుంది. జస్ట్ ఇది బ్రింజల్ కలర్ అండి.
అది కింద విడ్త్ నేను చెప్తాను.
బ్రింజల్ కలర్ కి
అయితే
ఏ ఇగో బ్రింజల్ కి బేబీ పింక్ బార్డర్. కలర్స్ అయితే చాలా చాలా ఉన్నాయండి. మా పప్పి వచ్చి డిస్టర్బ్ చేస్తుంది.
అస్సలు నచ్చుతలేదు.
ఇది రెడ్ రెడ్ టమాటా రెడ్ టమాటా రెడ్ కు pink border, sixteen inches border. పెద్దవాళ్ళకు కూడా మంచి మంచి డిజైన్ అయితే రెడీ చేయొచ్చు బ్లౌజెస్ తోటి.
అది పెద్ద క్లాత్, ఇదేమో పెద్ద క్లాత్ కదరా.
అయినా కానీ
ఇది
అట్లా రావు.
ఇది ఇట్లా ఏదైనా చేయనీకనే అవసరం లేదు.
రామా గ్రీన్, రామా గ్రీన్ కి పింక్ బార్డర్. కలర్ అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇలా చూడండి, ఎంత గ్యాప్ ఉంది పెట్టినా ఫోటో ఫోటో పెట్టిన.
అదే ఏమైందా?
అయితే యాంటిక్గా చెప్పలేదు అబ్బా నేను. చిన్న కుచ్చు ఇక్కడ నుంచి సేమ్.
ఈ కలర్ చూడండి,
అది వన్ ఇంచ్ కూర్చోమ్మా, కానీ కొంచెం వెరైటీ ఉందని మళ్ళీ బాగా తెప్పిస్తున్నారు.
మనకి ఎంత బాగుంది కలర్ అయితే. ఇది మెరూన్ అండ్ గోల్డ్ బార్డర్.
అది కనిపిస్తారు. చెప్పలే, నీ బ్లౌజ్ చూసి ఇంకో నువ్వు తీసుకురా, నీ వాళ్ళు చూస్తే ఇంకో బ్లౌజ్
చూసినా కానీ ఇప్పుడు వద్దని చెప్పినాను.
ఇట్లా బాగుండేదా? అది వన్ ఇంచ్ కుచ్చు ఈజీగానే ఉంటది కానీ రొటీన్ గానే ఉంటది కదా.
తీయాలి. Yellow
ఇది బాగా దానికి మెట్ట రాలేదు.
అది
yellow and pink orange
వేరే వేరే చేసిన.
border colour combinations. White and కనకాంబరం కలర్, ఆరెంజ్, లైట్ ఆరెంజ్.
అసలు ఇది అవుతలేదు. ఇది ఇంకా వేరే సెట్ అయితే దాన్ని మళ్ళీ రిపేర్
ఇది లైట్
సెట్ అయ్యింది.
దానికి బ్లాక్ వేస్తుందా?
బ్లూ లాగుంది. ఇది ఇది కలర్ అనేది నాకు సేమ్
బ్లాక్ తగ్గుతుంది.
మరి బ్లాక్ అయితే మనం వేరే చేస్తాం.
యాజ్ is గా ఇదే కలర్ కనిపిస్తుంది. మీకు ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. మీకు ఇలాంటి డిజైన్స్ కావాలనుకుంటే మీ డిజైన్స్, మీ దగ్గర ఉన్న డిజైన్స్ మాకు సెండ్ చేసినా కానీ అవి
అదేదో ఓన్లీ
వేరే వేస్తున్నాం.
మెజర్మెంట్ తీసుకొని మీ మెజర్మెంట్ పంపించినా, లేదంటే మీరు మెజర్మెంట్ ఎలా తీసుకోవాలనేసి ఐడియా కూడా ఇస్తాను.
ఎంత బాగుంది తెలుసా అక్క, దీని మీద అయితే అందరూ మస్తు ఇది అసలు అట్రాక్షన్ లేదు.
కావాలనుకున్న వాళ్ళైతే మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి,
రావు కదరా.
గ్రేలా బాగా
మెసేజ్ పెట్టండి.
మరి వైట్
ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే ఇవ్వండి.
అమ్మ నువ్వు ఎప్పుడు పైసలు అప్పుడు తీసుకో, గన్ని పైసలు పెడితే నేను
సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలానే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే.
ఒకటే నాకు.